తెలంగాణ రాష్ట్ర రవాణా సంస్థ ఎస్డబ్ల్యూఎస్ కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని ఎస్డబ్ల్యూఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సయ్యద్ మహమూద్ హామీ ఇచ్చారు. karimnagar నగరంలోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగిన karimnagar రీజియన్ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశానికి రీజనల్ అధ్యక్షులు ఎన్కే రాజు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా కార్మికులు డిపోల్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను రాష్ట్ర కమిటీకి వివరించి తగిన కార్యాచరణ చేపట్టాలని సమావేశంలోని నిర్ణయం తీసుకున్నారు. అలాగే యూనియన్ బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో నవంబర్ పదిహేను లోపు సభ్యత్వ నమోదు పూర్తి చేయాలని సూచించారు. ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు సంజీవరెడ్డి సూచించిన ఈ ఆదేశాలను కార్మికులకు తెలియజేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రముఖులు working president Syed Mahmood, vice chairman treasurer Abraham, deputy general secretary Jakkula Mallesham Goud, రాష్ట్ర కార్యదర్శి కొమరయ్య, రాష్ట్ర నాయకులు మహేందర్, కేఆర్ రెడ్డి, బాబు, సాగర్, సంపత్, రీజనల్ కార్యదర్శి టిఆర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు విషయం ఏంటంటే, నవంబర్ నెలలో ప్రజాస్వామ్య పద్ధతిలో మా యూనియన్ రాష్ట్ర కమిటీ ఎన్నికలు జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి పోస్టు ఎన్నికలు అనేది నిర్వహించడం జరిగింది, జరుగుతున్నది. మా అభ్యర్థిగా మెజారిటీ రాష్ట్ర ఆఫీసర్లు అందరూ జక్కల మల్లేష్ గారిని మా అభ్యర్థిగా మేము ఎన్నుకోవడం జరిగింది. ఆ విషయాలన్నీ ఆయన వివరాలు ఆయన చెప్తే బాగుంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. మేము పాత వాళ్ళం, పాత కథలే చెప్తాం. మల్లేష్ గారు మాట్లాడలేదు.
మాకు ఎనిమిది గంటల పనిదినం, అవసరం అనుకుంటే ఒక గంట రెండు గంటలు ఓటీ చేసేట పరిస్థితి ఉంటుంది. కానీ పదహారు గంటల డ్యూటీ చేసి ఓటీ చేసి ఆ రావాల్సిన గంట రెండు గంటలు ఓటీ ఇస్తే కూలీ వాళ్ళకు చేసే కంటే ఇంకా అధ్వానంగా పరిస్థితి మా డ్రైవర్ కండక్టర్ సోదరులకు కానీ మా మెకానిక్లకు కానీ ఆఫీస్ స్టాఫ్ కూడా ప్రాబ్లం ఉంది. మేము కోరుకుంటా ఉన్నాం, ఏ యూనియన్గా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఎండి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కింద అధికారులు కొంతమంది సిఐ నుంచి డిపో మేనేజర్ కింది స్థాయి సిఐ నుంచి విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు కార్మికుల మీద. ఇవి పై దృష్టికి ఎండి గారికి కానీ గవర్నమెంట్ కానీ ఈ సబ్జెక్టు మీద వర్క్లోడ్ మీద పూర్తిగా వివరించడానికి మేము మీటింగ్ ఏర్పాటు చేసినాం. రాబో కాలంలో మేము కాంగ్రెస్ గవర్నమెంట్ని సపోర్ట్ చేస్తాం, కాంగ్రెస్ గవర్నమెంట్కి పనిచేస్తాం, మీతోటి కొట్లాడి మా హక్కులు కానీ మా మాకు రావాల్సిన వాటిని తీసుకుంటామని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ, ఇంకొకసారి ఇక్కడ నుండి ఉన్న మా మంత్రి గారు అయితే ఈ జిల్లా వాళ్ళే వర్క్షాప్ సంబంధించి ఇక్కడి నుంచి వర్క్షాప్ తీసేస్తారు అని చెప్పి ఒక అపోహ జరిగింది. అది తాత్కాలికంగా బ్రేక్ పడ్డది. మరి హైదరాబాద్ వర్క్షాప్ ఇక్కడ తీసుకొస్తా ఉన్నారు. సంతోష్, ఎవరు ఎక్కడ ఉంచినా ఎవరు అక్కడ ఉంచాలని కోరుకుంటాం, అక్కడ తీసుకొని ఇక్కడ ఇక్కడ తీసుకొని అక్కడ రావాలని కోరుకునే మనస్తత్వం మాకు లేదు.